Praise the Lord, hallelujah. భారతదేశ క్షేమము, మానవాళి రక్షణ కొరకు ప్రార్థిస్తున్న అనేక మంది ప్రజల్లో ఒక వ్యక్తిగా నేను కూడా ప్రార్థిస్తున్నా. యోవేలు ప్రవచన గ్రంథం 2వ అధ్యాయం 21వ వచనం, దేశమా భయపడక సంతోషించి గంతులు వేయుము, యెహోవా గొప్ప కార్యములు చేయును. ఆమేన్. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. దేశం అంటే గొంతులు ఏమంటే దేశంలో ఉన్న ప్రజలందరూ గొంతులు వేయలేదు. కారణం 2020, 2021 కోవిడ్ ప్రజలను కలతలు కలతలు కలతలు, తర్వాత థర్డ్ వే, ఫోర్త్ వే, ఇంకా రకరకాలు చెప్పిన నేను నా ప్రభు నామంలో ఆనబెట్టి చెప్తున్నాను, దేశమా సంతోషించి గంతులు వేయి. దేశంలో ప్రజలందరూ కూడా యెహోవాను బట్టి, సృష్టికర్త అయిన దేవుని బట్టి ఆరాధించి సంతోషించి గంతులు వేస్తే నీ దేశంలో శ్రమ, కీడు, పునరా విపత్తులు ఉండకుండా ప్రశాంత వాతావరణం దేవుడు దయచేస్తాడు. అటువంటి కృప నా దేశానికి కావాలి, నా దేశ జనులందరికీ కావాలని ఈ వాగ్దానం వినుచున్న నీవు కూడా పూనుకుని దేవుని సన్నిధిలో సంతోషించు. దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడని నమ్మితే పశువులారా భయపడకుడి, గడ్డి బేళ్ళలో పచ్చికలు మొలుచు, చెట్లు ఫలించు, అంజూరపు చెట్లు ద్రాక్ష చెట్లు సమృద్ధిగా ఫలించును. అంటే మనమే కాకుండా సకల పశువులను కూడా దేవుడు, సకల జాతి మనుషులను, వృషభములను అందరినీ కూడా ప్రేమిస్తూ ఉన్నాడు. అందుకే దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. Praise the Lord, hallelujah. మనం ఈ జీవితాల్లో, మన కుటుంబాల్లో ప్రభు ప్రేమ కలిగిన వారిగా మన దేశము కొరకు, మన దేశంలో 29 రాష్ట్రాల కొరకు, పునర మండలాల కొరకు, పునర ప్రతి ఒక్కొక్క వ్యక్తి కొరకు వారి పేర్లు తెలకపోయినా పునరా గ్రామ సంఖ్య, మండల సంఖ్య, జిల్లా, పునరా అలాగే ఆ రాష్ట్ర, దేశమును బట్టి మనం ప్రార్థిస్తే రానయ్యున్న కీడును తప్పించి దేశమా భయపడకు, సంతోషించి గొంతులవే మేల్కొలుకు.
2 సంవత్సరాల భయంకర మరణాలను తప్పించిన మహనీయునికి రెండు చేతులు జోడించి మోకరించి, ప్రభువా, నా దేశంలో నేను ప్రభువును బట్టి సంతోషిస్తున్నాను, ఇక మీద కీడు రాకుండా కాపాడే దేవుడు, పశువుల మందలు, దుక్కిటెద్దులు, సకల జీవరాశులు పోషించే దేవుడుగా నీవు మాకు తోడై ఉన్నందుకు వందనాలను మోకరించి, మహాపరిశుద్ధుల మోకరించిన మోకాళ్లను సిగ్గుపరచక నా దేశమును నా ప్రాంతాలను కనికరించి సమాధానాత్మతో ప్రరా నరేంద్ర మోడీ గారిని మొదలుకొని నా రాష్ట్ర తెలుగు రాష్ట్రాల యొక్క ముఖ్యమంత్రులను కూడా మీరు ఆశీర్వదించి సకల వ్యక్తులకు సహాయము, శాంతి, సంతోషము యేసు క్రీస్తు నామములో అనుగ్రహించునుగాక. ఆమేన్.